Kakinada జిల్లా పట్టణంలో గత వారం రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా రోడ్ వైఎస్ఆర్ యానాదులు ప్రాంతాలను CPI బృందం బుధవారం పరిశీలించింది. CPI Pithapuram కార్యదర్శి సాకా రామకృష్ణ ప్రకారం డ్రైనేజీ నిర్మాణాలు కొనసాగుతున్నాయని, సమర్థవంతంగా పనిచేయలేకపోవడం, రోడ్లు నీటంలో మునిగిపోవడం ప్రధాన సమస్య. భాష్యం స్కూల్లో సమీపంలో పనులు చేయకపోవడంతో రాకపోకలు నిలిచిపోవడం, ఇళ్లలో నీరు మునిగిపోవడం స్థానికులకు ఇబ్బంది పెడుతోంది. ఆయన మున్సిపల్ రెవెన్యూ అధికారులను పరిశీలన చేయమని, నీట మునిగిన ఇండ్లకు నష్టపరిహారం ఇవ్వమని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాజాల నాగేశ్వరరావు, కె బొజ్జ రుద్రయ్య, దాలిపర్తి వెంకటరమణ, చెరుకూరి గణపతి, మర్రి
తప్పగానే ఏమీ లేదండి. దానికి మా గుండెకాయలు ఎలా నీరు నీరు వర్షం మా పని తింటండి, ఎవరు రారు చూడరు. మరి ఓట్లు అమ్మ వేసేయండి అమ్మ వేసేయండి అమ్మ, మీకు ఎన్నో అంత ఎంతో భయాలు చేశారండి, చేయరండి. ఓటు వేసినంత వరకు.
ఇవి Updates.